నల్గొండ జిల్లాలో యాసంగి సాగు పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. యాసంగిలో జిల్లాలో ప్రధాన పంట అయిన వరి సాగు నాట్లు అరవై శాతం వరకు పూర్తయ్యాయి. నల్లగొండ జిల్లాలో యాసంగి సాగు సీజన్ ప్రణాళికపై ప్రత్యేక కథనం. నల్లగొండ జిల్లాలో యాసంగి సాధారణ సాగు విస్తీర్ణం ఐదు లక్షల అరవై వేల ఎకరాలు. ఇందులో ఐదు లక్షల ముప్పై వేల ఎకరాల్లో వరి, ముప్పై వేల ఎకరాలలో వేరుశెనగ సాగవుతుందని జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేశారు. వరి సాగులో ఐదు లక్షల ముప్పై వేల ఎకరాలకు గాను ఇప్పటికే మూడు లక్షల ఎకరాలలో వరి నాట్లు పూర్తి కాగా మరో రెండు లక్షల ఎకరాలకు అవసరమైన వరి నారు రైతుల నారుమడులలో సిద్ధంగా ఉంది. జిల్లాలో కూలీల కొరత ఉండడంతో ఎక్కువ మంది రైతులు వెదజల్లే పద్ధతి, డ్రమ్ సీడర్ మరియు యంత్రాల ద్వారా నాట్లు వేసే పద్ధతిలో వరి సాగు చేస్తున్నారు. జనవరి నెలాఖరు నాటికి వరి నాట్లు పూర్తయ్యే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే ఇరవై రెండు వేల ఎకరాలలో వేరుశనగను రైతులు సాగు చేశారు. దేవరకొండ డివిజన్ ప్రాంతంలో రైతులు అత్యధికంగా వేరుశనగను సాగు చేస్తున్నారు. సాగు పనులు ముమ్మరంగా సాగుతుండడంతో యాసంగి సీజన్కు అవసరమైన ఎరువులను అధికారులు సిద్ధం చేశారు. ఈ సీజన్కు సంబంధించి డెబ్బై వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమని అధికారులు అంచనా వేసి అందుకు తగ్గట్లుగా అందుబాటులో ఉంచుతున్నారు. దీంతో ఇప్పటికే ఇరవై వేల మెట్రిక్ టన్నుల యూరియాను రైతులు కొనుగోలు చేయగా మరో పదమూడు వేల మెట్రిక్ టన్నుల యూరియాను ప్రతి మండల కేంద్రంలో అందుబాటులో ఉంచారు. మరో పదహారు వేల మెట్రిక్ టన్నుల యూరియా మిర్యాలగూడలోని బఫర్ స్టాక్ గోదాములలో అందుబాటులో ఉంది. జనవరి నెలాఖరు నాటికి మరో పది మెట్రిక్ టన్నుల యూరియా జిల్లాకు వచ్చే అవకాశం ఉంది. రైతులకు అవసరమైన దానికంటే ఎక్కువనే యూరియా అందుబాటులో ఉండడంతో ఈ సీజన్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగిపోనుంది. రైతులకు ఏవైనా ఇబ్బందులు తలెత్తితే వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాలని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి పాల్వాయి శ్రవణ్ కుమార్ సూచించారు.
నల్గొండ జిల్లాలోని ఈ రబీ సీజన్ యాసంగికి సంబంధించి ఐదు లక్షల అరవై వేల ఎకరాల్లో పంటలు సాగు అవుతాయని అంచనా వేస్తూ ఈ రోజుకి జిల్లాలో ప్రధానంగా ఐదు లక్షల ముప్పై వేల ఎకరాలు వరి సాగు అంచనా వేయడం జరిగింది. దాంట్లో ఈ రోజు వరకు మూడు లక్షల ఎకరాలు నాటు ఆల్రెడీ అయిపోయింది అన్ని మండలాల్లో. ఇంకొక రెండు లక్షల ఎకరాలకు సరిపోను నారు ఆల్రెడీ సిద్ధంగా ఉంది. చాలా వరకు ఇప్పుడు వేసే రైతులందరూ కూడా నేరుగా వెదజల్లే పద్ధతి లేదా డ్రమ్ సీడర్ లేదా మిషన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు. సో ఆల్రెడీ సీజన్ కొంత లే దగ్గర పడ్డది కాబట్టి నేరుగా విత్తే పద్ధతితోనే ఎక్కువ మంది రైతులు సాగు చేసేందుకు ముందుకు వస్తున్నారు. ఈ నెలాఖరు వరకు ఐదు లక్షల ఎకరాల్లో పూర్తిగా వరి సాగు నాట్లు కూడా పూర్తవుతాయని అంచనా వేస్తున్నాం. అదేవిధంగా వేరుశనగ ఇరవై రెండు వేల ఎకరాలు అంచనా వేయడం జరిగింది. దానికి పూర్తి స్థాయిలో రైతులందరూ కూడా సాగు చేశారు. ఇప్పుడు పంట స్టాండింగ్ క్రాప్ ఉంది. అత్యధికంగా దేవరకొండ ఏరియా సాగులో ఉంది ఈ వేరుశనగ సంబంధించి. ఆల్రెడీ పదివేల ఎకరాలు ఆయిల్ పామ్ సాగు స్టాండింగ్ క్రాప్ ఉంది జిల్లాలో. దీంట్లో ప్రధానంగా ఎరువుల యాజమాన్యం సంబంధించి రైతులందరికీ కూడా ప్రణాళిక ప్రకారం ఈ యాసంగికి డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నుల యూరియా ప్రధానంగా దాన్ని ప్లాన్ చేయడం జరిగింది. దానికి అనుకూలంగా ఇరవై వేల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ రైతులు కొనుగోలు చేస్తున్నారు. ఒక పదమూడు వేల మెట్రిక్ టన్నులు ఇప్పుడు ప్రతి మండల కేంద్రంలో అన్ని మండల ముప్పై మూడు మండల కేంద్రాల్లో ఎరువులు నిల్వ ఉన్నాయి. సో రైతులందరూ కూడా నిరంతరం అవసరం మేరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి జిల్లా కేంద్రమైనటువంటి మిర్యాలగూడ రేక్ పాయింట్ ఉంది. అక్కడ మార్క్ఫెడ్ ఆధీనంలో పదహారు వేల మెట్రిక్ టన్నులు మనకి బఫర్ స్టాక్స్ ఉన్నాయి. పదమూడు వేల మెట్రిక్ టన్నులు మనకి వివిధ మండలాల్లో అందుబాటులో పెడుతూ పదహారు వేల మెట్రిక్ టన్నులు మనకి బఫర్స్ ఉన్నాయి మిర్యాలగూడలో. అదేవిధంగా మనకి ప్లాన్ ప్రకారం మనకి రెగ్యులర్గా వచ్చే ఎరువులు కూడా మళ్ళీ నెలాఖరి వరకు ఇంకొక అదనంగా పదివేల మెట్రిక్ టన్నులు మనకి రేకు ద్వారా రావటం జరుగుతుంది. రైతులందరికీ కూడా అవసరం కంటే ఎక్కువ కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. ప్రతిరోజు రైతులకు సంబంధించిన ఎరువుల విక్రయాలు మరియు నిల్వలు అనేది డైలీ మానిటరింగ్ చేస్తాం జిల్లా ఆఫీస్ నుంచి. గౌరవ కలెక్టర్ గారి అనుమతితోని డైలీ సేల్స్ తర్వాత ఈ బ్యాలెన్స్ కూడా చూసుకొని రైతులకు ఎప్పటికప్పుడు అందుబాటులో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కాంప్లెక్స్ ఎరువులు, తర్వాత డిఏపి కానివ్వండి, సూపర్ కానివ్వండి, పొటాష్, అన్ని రకాల ఎరువులు కూడా రైతులకు అందుబాటులో పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటి వరకు సాగులో ఉన్న అన్ని పంటల గురించి కూడా రైతులందరూ సంతోషంగా ఉన్నారు. ఎక్కడ కూడా ఎటువంటి సమస్యలు లేవు. ఏ చిన్న సమస్య రైతుకు వ్యవసాయ సాగులో యాసంగిలో ఏదన్నా ఇబ్బంది కలిగినా సంబంధిత మండల వ్యవసాయ అధికారిని సంప్రదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.